రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో ప్రభుత్వం గత సంవత్సరం చేపట్టిన ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టుల నియామక ప్రక్రియను తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు వివిధ జిల్లాల నుంచి వచ్చిన అభ్యర్థులు కోటిలోని రాష్ట్ర వైద్య సేవలు నియామక బోర్డు కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం గత సంవత్సరం నోటిఫికేషన్ జారీ చేసిందని, ఏడాది గడుస్తున్నా నేటి వరకు ఫలితాలు ప్రొవిజనల్ జాబితా విడుదల చేయకపోవడంతో తీవ్ర ఆందోళన చెందుతున్నామని పేర్కొన్నారు. అధికారులు చుట్టూ తిరుగుతున్నా సరైన సమాధానం చెప్పకుండా కాలయాపన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ ఆవేదన, ఆందోళనలు దృష్టిలో పెట్టుకుని వెంటనే ఫలితాలు విడుదల చేసి నియామక ప్రక్రియ పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకుంటే వందలాది మంది అభ్యర్థులతో బోర్డు కార్యాలయం ముందు ఆందోళన చేస్తామని అన్నారు.
వెంటనే ఫార్మసిస్టుల రిజల్ట్ వెంటనే రిజల్ట్ వెంటనే ఫార్మసిస్టుల రిజల్ట్ వెంటనే ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, మెడికల్ బోర్డు నిర్లక్ష్యం, ప్రభుత్వ వైఖరి, ఫార్మసిస్టుల రిజల్ట్ వెంటనే, ఫార్మసిస్టుల రిజల్ట్ వెంటనే, రిజల్ట్ వెంటనే. ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలంటే చేయాలి. ప్రభుత్వ వైద్య వైద్య సేవలు మెరుగుపరచాలంటే ఫార్మసిస్టుల రిజల్ట్ వెంటనే.
అండి, నా పేరు శ్రవంతి. ఆ, మేము రెండు వేల ఇరవై నాలుగులో వెలువడినట్టు ఎంహెచ్ఎస్ఆర్బి ఫార్మసిస్ట్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ రాసినాము. ఆ, ఈ న- ఈ నవంబర్ ముప్పైకి మేము కరెక్ట్గా ఎగ్జామ్ రాసి వన్ ఇయర్ అవుతుంది. కాన్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ నోటిఫికేషన్ హెల్త్ డిపార్ట్మెంట్ నుండి వచ్చింది. కానీ ఇప్పటి వరకు మాది ప్రొవిజనల్ లిస్ట్ కూడా రిలీజ్ చేయలేదు. ప్రొవిజనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తే చాలా మందికి వాళ్ళకి ఉద్యోగం వస్తుందా లేదా అన్న ఒక కంక్లూజన్ వస్తుంది. దాదాపు ఇరవై ఐదు వేల మంది ఎగ్జామ్ రాసున్నారు. వాళ్ళు ఇప్పుడు ఇ- ఇ- ఇవాళ వస్తుందా రేపు వస్తుందా అని తెలియక ఇంకో ఉద్యోగం చేసుకోలేక ఖాళీ ఉండలేక వాళ్ళు చాలా ఆ, మనోవేదనకు గురవుతున్నారు. కావాలని ఆ, కావా ఇప్పుడు మేమేమ ఏంటంటే ప్రభుత్వాన్ని విన్నవించేది ఒకటే, ఆ, సాధ్యమైనంత త్వరలో మా యొక్క ప్రొవిజనల్ లిస్ట్ రిలీజ్ చేసి ఫార్మసిస్ట్ రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
సార్, నేను ఫార్మసీ నిరుద్యోగి అభ్యర్థిని. మేము గత సంవత్సరం నవంబర్ జిల్లా నవంబర్ నెలలో మేము ఎగ్జామ్ రాసినాం. ఇప్పటికి సంవత్సరం గడుస్తున్నా కానీ మాకు ఎలాంటి రిజల్ట్ ఇవ్వడం లేదు. అదే ఈ రిజల్ట్ వస్తే మాకు కనీసం జాబ్ వస్తుందా లేదా అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగులు ఖచ్చితంగా సాటిస్ఫై చేస్తారని మనం కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నుకున్నాం. ఖచ్చితంగా మాకు ఈ గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి ఫస్ట్ నిరుద్యోగ క్యాలెండర్లో ఉన్నటువంటి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డులో వేసినటువంటి పోస్టులు అయినటువంటి మా ఫార్మసిస్ట్ యొక్క నోటిఫికేషన్ను ఇంకా రిలీజ్ చేయలేదు, ఇంకా మొత్తం కంప్లీట్ చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా మా సీఎం సార్ పైన మాకు పూర్తి నమ్మకం ఉంది. దయచేసి సార్ ఖచ్చితంగా మన హాస్పిటల్లో వైద్య సేవలు మెరుగుపడాలంటే ఖచ్చితంగా ఫార్మసిస్టుల యొక్క సేవలను వినియోగించుకోవాలి. అలాగే ఒక సంవత్సరానికి పదివేల మంది ఫార్మసిస్టులు కోర్సును అభ్యర్థించి నిరుద్యోగులుగా మారిపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంబటే పల్లె దవాఖానాలు మరియు బస్సు దవాఖానాలో ఉన్నటువంటి ఒక నూట రెండు మెడిసిన్స్ డిస్పెన్సింగ్ చేస్తున్నారు. కానీ ఫార్మసిస్టులు లేకుండా ఫార్మసిస్టుల సదుపాయాలు యూజ్ చేసుకోకుండానే నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని ప్రభుత్వ దృష్టిలో ఉంచుకొని ఫార్మసిస్టుల యొక్క రిక్రూట్మెంట్ని వెంబటే పూర్తి చేయాలి. మిగతా నిరుద్యోగులకు కూడా అవకాశం రావాలని కోరుకుంటున్నాము. మేము ఇప్పటికీ సంవత్సరం గడుస్తున్నా కూడా మాకు ఎలాంటి ప్రొవిజనల్ రిలీజ్ చేయలేదు. కాబట్టి మా యొక్క జీవితాలు సందిగ్ధంలో ఉన్నాయి. దయచేసి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు మరియు అరే హెల్త్ మినిస్టర్ సార్ వాళ్ళు కూడా తొందరగా రిలీజ్ చేసి ఫార్మసిస్టులను ఫిలప్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. రావడం జరిగింది సార్. ఆల్రెడీ పరీక్ష రాసి కూడా ఒక సంవత్సరం గడుస్తుంది. మేము మెడికల్ రిక్రూట్మెంట్ చైర్మన్ కలిసాము, గతంలో కలిసాము, ఇప్పుడు కలిసాము, ఒకటే సమాధానం చెప్తున్నారు, మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఆదేశాలు రాలేదు, ఈ యొక్క జాప్యం జరుగుతుంది, మాకు ఐదారు క్యాడర్లు ఉన్నాయని అన్నారు. ఇప్పటికీ మనకు ఆయుష్ డిపార్ట్మెంట్లో డాక్టర్లు చేశారు, ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంలు ఐదు క్యాడర్లు చేస్తున్నారు. ఐదు ఈ సంవత్సరం మొత్తంలో కలిపి రెండే క్యాడర్ రిలీజ్ చేసిర్రు. ఇంకా మూడు క్యాడర్లు అట్లే వెయిట్ చేస్తున్నాం. ఇరవై ఐదు వేల మంది ఒక ఫార్మసిస్ట్ విభాగానికి మాత్రమే ఇరవై ఐదు వేల మంది మేము వెయిట్ చేస్తున్నాం. కాబట్టి మా అందరి యొక్క నిరీక్షణ తెరలేపాలంటే మాకు సీఎం సార్ మీద చాలా నమ్మకం ఉంది. ఇంకోటి ముఖ్యంగా ప్రజల యొక్క వైద్య సేవలు అందించాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా హాస్పిటల్లో సిబ్బంది పూర్తి స్థాయిలో ఉంటేనే జరుగుతుంది. కాబట్టి ఇంకోటి government group one, group two ఫైనాన్షియల్గా పైసలు వచ్చే డిపార్ట్మెంట్లే ఫిలప్ చేస్తుంది. ప్రజలకు వైద్య సేవలు అందించే డిపార్ట్మెంట్లను కూడా గవర్నమెంట్ ఫిలప్ చేస్తే ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందుతాయని చెప్పి మేము ఈ పక్షాన కోరుకుంటున్నాం సార్.